హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఇన్స్టాలో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీ అని చెప్పాలండి. పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. శారీ విత్ ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. హ్యాపీగా ఇంకేం డిజైన్ చేయించుకోవాలి, చాలా బాగుంది. దట్ కూడా చెప్పాను కదా, దివాళీ స్పెషల్ ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదన్నా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది order process. Opening video starting to ending వరకు 360 డిగ్రీస్ అండి. ఇది ప్యాకెట్ అనుకో, ఇట్లా మొత్తం ఓపెన్ చేయకముందు నుంచి ఇలా చూపించి తర్వాత ఓపెన్ చేయడం స్టార్ట్ చేయండి. ఇలా వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటారు. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చి మన దగ్గరికి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. కావలిలో సత్య షాఫీ అంటే చాలా వరకు తెలుసండి అందరికీ. సత్య షాఫీ కొంచెం ముందుకు వచ్చేస్తే సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పైన మన షాప్ అనమాట. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. ఫస్ట్ యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది కూడా పక్కా ఆఫర్ సేల్లోనే ఉన్నాయి. జుమ్కాస్ అండి, కామధేను జుమ్కాస్, కౌ డిజైన్. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా same purple colour, light lavender. ఇప్పుడు నేను వేసుకున్న డార్క్ పర్పుల్ కదా, ఇది లైట్ లావెండర్ కలర్ అనమాట. ఇలా వస్తాయి. పక్కా ఆఫర్ సేల్ 550 రూపీస్. బట్ ఇప్పుడు ఆఫర్ సేల్లో వచ్చేసి మీకు ఎంత ప్రైస్ వస్తుంది అనేది గమనించవచ్చు. ఇలా ఉంటాయి. కామధేను వచ్చి పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, కింద వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగున్న హెవీ లుక్ అండ్ ఎక్సలెంట్ అండి. ఈ శారీకి అయితే చాలా బాగా మ్యాచ్ అయిందండి, చాలా బాగున్నాయి. అంటే ఇది శారీ డార్క్ కలరు, ఇవి లైట్ కలర్ కావడంతో లుక్ అయితే ఎలిగెంట్ ఉందన్నమాట. ఇలా తీసుకున్నాను. సో ఎవరికి కావాలి అన్న తీసేసుకోవచ్చు. మైక్రో ప్లేటెడ్ కలర్ వెళ్తుంది, అలా టెన్షన్ కూడా లేదు. సో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. లుక్ వైజ్ చూడండి ఎంత మంచిగా ఉంది అనేది, చాలా బాగున్నాయి కదా లుక్ వైజ్ అయితే. దగ్గరగా చూపిస్తున్నాను, డీటెయిలింగ్గా ఉండాలి అని చెప్పి మీకు. అండ్ దాంతోపాటు ఇప్పుడు నేను పెట్టుకున్న గ్రాండ్ మా సెట్ అండి. ఇప్పటికి కూడా అండి నాకు ఫుల్ ఎంక్వైరీస్ వస్తూనే ఉండే, ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. చాలా వరకు అడుగుతున్నా స్టాక్ ఉందా లేదా, స్టాక్ ఉందా లేదా అని. ఫుల్ స్టాక్ ఉందండి. మనకేంటంటే గోల్డ్కి ఎక్కడా తగ్గదు. అండ్ ఇదైతే గోల్డ్ చూసే నేను చేయించాను, తెలుసు కదా మా అమ్మమ్మకు ఉంది. So same as it is neck piece అయితే చేయించాను, చాలా బాగుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి ఈ ఏజ్ అనేది లేదండి, ఏ ఏజ్ వాళ్ళకైనా సూపర్ హైలైట్, పక్కా ట్రెడిషనల్గా చాలా బాగుంది. సింపుల్గా అలా పెట్టుకుని వెళ్ళాలంటే మాత్రం హైలైట్ అంటే హైలైట్. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు కూడాను చాలా బాగుంటుంది. గోల్డ్కి ఎక్కడా తగ్గదు, చెప్పాను కదా, గోల్డ్ కలర్లోనే ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ కలర్ వెళ్తుంది, అలా టెన్షన్ కూడా లేదు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ డిజైన్ అయితే తెలుసు కదా, గోల్డ్ ఎవరైతే కారిగార్స్ ఉంటారో సేమ్ కారిగార్స్ కాబట్టి మనకి వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది. కొన్ని వేల పీసెస్ అండి, కౌంట్ లేకుండా సేల్ చేశాను నేను, అంతలా మళ్ళీ మళ్ళీ రీస్టాక్ కూడా చేస్తున్నాను. సో ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా ఉంటుంది. ఎక్కడ చూసినా సరే ఒక హాల్ మార్క్ లేదు తప్పించి గోల్డ్ కాదంటే అసలు నమ్మరు. హాల్ మార్క్ లేదు కాబట్టి ఇంకా గోల్డ్ కాదు అనుకోవాల్సిందే అనమాట. ఇది కూడా ఆఫర్ సేల్లోనే ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ వచ్చేసి శారీ అండి. ఇన్స్టాలో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీ అనమాట. ఫుల్ ట్రెండింగ్ అండి. ఒక్కొక్క పేజ్లో ఒక్కోలా సేల్ చేసేస్తున్నారు. సింగిల్ కలర్, కలర్స్ లేవు. జార్జెట్ బెనారసి, జార్జెట్ క్లాత్ మీద మొత్తం కూడా జెరీ వీవింగ్తో బెనారసి డిజైన్ ఇలా వచ్చేస్తుంది. క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి, ఇలా వచ్చేస్తుంది. ట్రాన్స్పరెంట్ అయితే చూడొచ్చు, అస్సలు ట్రాన్స్పరెంట్ లేదు. జార్జెట్ క్లాత్ అయినా సరే డయబుల్ కదా క్లాత్ వచ్చేసి, అందువల్ల ట్రాన్స్పరెంట్ లేదనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా పెసరపొట్టు కలర్లో మంచిగా ఇచ్చున్నారు. ఇలా వర్క్ బార్డర్తో ఇచ్చున్నారు, చాలా బాగుంది. ఇదంతా జెరీ వీవింగ్, అసలు డిజైన్ అయితే వేరే లెవెల్ అండి. వంకాయ కలర్ అంటాం కదా, బ్రింజాల్ కలర్ అదనమాట, బ్లూ కాదు వంకాయ కలర్ అనమాట. శారీ వచ్చేసి చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇంకా దీనికి తగ్గట్లయితే బ్లౌజ్ ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్నది కూడా సేమ్ బ్లౌజ్ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా హ్యాండ్ మొత్తం చూడొచ్చు ఎలా వర్క్ వచ్చిందని, ఇలా వర్క్ వచ్చింది. ఇక్కడ మాత్రమే చిన్న పఫ్ మాత్రం నేను కొంచెం ప్లెయిన్ వచ్చేలా వచ్చింది నాకు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేసింది, మొత్తం వర్క్ అండి. అండ్ బ్యాక్ నెక్ కూడా మొత్తం వర్క్ అనమాట, ఇలా వర్క్ వచ్చేస్తుంది హ్యాపీగా. ఇంకా మనం దీనికి ఎటువంటి డిస్టర్బెన్స్ అంటే వర్క్ కావాలి, పైపింగ్ కానీ ఇంకోటి ఇంకో మోడల్ పెట్టుకుందాం, ఏం అవసరం లేదు. ఎలా ఉందో అలా డిజైన్ చేయించుకోవచ్చు. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను. దివాళీ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను అనమాట. బ్లౌజ్ కూడా మార్నింగ్ నుంచి నేను వేసుకుని ఉన్నాను కదా, చూసిన ప్రతి ఒక్కరూ కూడా బాగుంది మాకు కూడా కావాలి అని చెప్పి తీసుకెళ్లారు శారీస్. దగ్గర దగ్గర ఈ రోజే నాకు 25 శారీస్ ఏమో సేల్ అయ్యాయండి ఈ రోజు మార్నింగ్ నుంచి. ఇప్పుడు వీడియో చేసే టైం వచ్చేసి 2:30. ఫోన్ చూపిద్దాము అని చెప్పి చూస్తున్నాను. చూడొచ్చు, టైం వచ్చేసి 2:30 అండి. ఇప్పుడు వీడియో చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ ఉండే, ఇంకా అసలు నాకు పాసిబుల్ అవ్వలేదు వీడియో చేయడానికి కూడాను. బ్లౌజ్ వర్క్ అయితే మనకి ఇలా వస్తుంది, మొత్తం heavy zari work and stone work అండి. ఇక్కడంతా చూడొచ్చు స్టోన్ వర్క్, మంచిగా బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్లో ఇచ్చేస్తున్నారు. ఇలా వచ్చేసింది మొత్తం కూడాను. 2 హ్యాండ్స్కి అలానే వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ కూడా మంచిగా వర్క్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఫ్రంట్ నెక్ కూడా అండి, వన్ సైడ్ ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు. క్లాత్ కూడా పెసరపొట్టు కలరు క్లాత్ చూడొచ్చు ఎంత పెద్దదిగా ఇచ్చున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే ఆల్ సైజెస్ మైండ్లో పెట్టుకోవాలి కదా, అందరూ ఉంటారు అంటే కొంచెం చబ్బీగా లైక్ 42, 44 సైజ్ అలా ఉంటారు కదా, అన్ని సైజెస్ని వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి కాబట్టి సో దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ అయితే ఇచ్చున్నారు. చాలా పెద్దదిగా ఇచ్చున్నారు బ్లౌజ్ వచ్చేసి. ఫస్ట్ బ్లౌజ్ వర్క్ అండి అవసరం అంటే ఇంకా శారీ అయితే వేరే లెవెల్. అందులోనూ ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న కలర్ కదా, కలర్ కూడా చూడొచ్చు చాలా చాలా బాగుంది. మంచిగా జార్జెట్ క్లాత్, జార్జెట్ కి బెనారసీ మొత్తం కూడా జెరీ వీవింగ్ బార్డర్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్. మనకి ఇప్పుడు వచ్చేదంతా కూడా ఫెస్టివల్ కదా, సో దానికి తగ్గట్లుగా మంచి సూటబుల్ శారీ అనమాట. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే నార్మల్ గా ఇవ్వకుండా ఇలానే జెరీ వీవింగ్ బార్డర్ తో ఇచ్చేస్తున్నారు. ఇది పళ్ళు మంచిగా ఇచ్చున్నారు అనమాట. పళ్ళు కూడా జెరీ వీవింగ్ బార్డర్ తోనే ఇచ్చేస్తున్నారు. ఇలా చూడొచ్చు, మంచి మ్యాంగో డిజైన్ థీమ్ లో ఇచ్చేస్తున్నారు. పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చింది. శారీ బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి, ఇదంతా జెరీ వీవింగ్ బార్డర్, మొత్తం జెరీ వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా ఫుల్ ఇలా జెరీ వీవింగ్. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. శారీకి వచ్చేసి ఇలా జెరీ వీవింగ్ లో వస్తుంది. శారీ ఫ్రంట్ అంతా డిజైన్ అయితే అవసరం. ఇంకా సింగిల్ పిన్ పెట్టుకుంటే పక్కా హైలైట్ అవ్వచ్చు మనము. బట్ సింగిల్ పిన్ చెప్పాను కదా నేను ఇక్కడ క్యారీ చేయాలి అంటే చాలా కష్టం అని. అండ్ ఇంకొకటి ఏంటంటే శారీ ఫ్రిల్స్ అండి. 1 2 3 4 5 6 7 8, 8 ఫ్రిల్స్ వచ్చాయి నాకైతే. అక్కడికి నేను ఏంటంటే పెద్ద పెద్దగా తీసేసాను, లేదంటే ఇంకా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి పెద్ద పెద్దగా తీస్తేనే 8 ఫ్రిల్స్ వచ్చాయండి. శారీ కూడా చాలా పెద్దదిగా ఉంది. స్టార్టింగ్ లో ఏంటంటే మనకి ఇలా కొంత ప్లెయిన్ ఇచ్చేసారు. స్టార్టింగ్ లో ఇలా కొంచెం మాత్రమే ఇలా చేత్తో చూస్తే మనం పూలు కొలుస్తాం కదా ఒక మూర అని చెప్పి అలా కొంచెం ఇచ్చున్నారు. ఈ ప్లెయిన్ ఇవ్వడం వల్ల కట్టుజరుగు స్టార్టింగ్ ఇక్కడ మనము ఇలా డ్రాప్ చేసుకుంటాం కదా, ఈ చుట్టూ వరకు ఇక్కడ వరకు వస్తుంది. ప్లెయిన్ ఇవ్వడం వల్ల మనకు కుచ్చులు చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట. ప్లెయిన్ ఏంటంటే మనకి సమ్ యూజ్ కావాలి అనుకునే వాళ్ళకి బ్లౌజ్ కానీ దానికి యూజ్ చేసుకోవచ్చు అన్నట్లు ఇచ్చారనమాట మనకి. అప్పుడు ఏంటంటే డబుల్ బ్లౌజ్ లా వచ్చేస్తుంది మనకి, 2 బ్లౌజెస్ లా వచ్చేస్తుంది ఇది ప్లెయిన్ తీసేస్తే. కానీ మనకి ఫ్రిల్స్ వచ్చేసి మనకు అప్పుడు ఒక 5 to 6 రావు, 5 వస్తాయి, 6 కూడా రావు ఈ ప్లెయిన్ తీసేస్తే. ఇది ఉంచారు అనుకోండి 7 వస్తున్నాయి, మంచిగా ఉంటుంది ఫ్రిల్. బరువు అయితే అస్సలు లేదండి. శారీ వచ్చేసి చాలా బాగుంది, లైట్ వెయిట్ లో మంచి పార్టీ వేర్ కలెక్షన్. అండ్ పన్నా కూడా చూడొచ్చు, అంటే అన్ని సైజెస్ వాళ్ళకి సెట్ అయ్యేలాగా పన్నా కూడా చూడొచ్చు. ఇంత పన్నా ఇచ్చున్నారు. నేను 5'3" హైట్ ఉన్నాను తెలుసు కదా, దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. అండ్ పై వైపు బార్డర్ కూడా ఇలా ఉంది. దీన్ని తీసుకొని లెహెంగా ఓని సెట్ గానీ డిజైన్ చేసుకున్నారనుకోండి పిచ్చ లెవెల్లో ఉంటుందండి, సూపర్ ఉంటుంది లెహెంగా సెట్ అయితే. ఇది మొత్తం లెహెంగాగా పెట్టేసుకోండి, ఇది బ్లౌజ్ గా తీసేసుకున్నా లేదు ఇదే లెహెంగా బ్లౌజ్ కి, అంటే శారీలో నుంచే లెహెంగా అండ్ బ్లౌజ్ రెండు ఇదే డిజైన్ చేసుకొని ఈ కలర్ ఓనీ తీసుకున్నారనుకో ఫుల్ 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 హైలైట్ అవుతారు. ఈ రీసెంట్ డేస్ లో ఈ కలర్ ట్రెండింగ్ మంచి ట్రెండింగ్ లో ఉంది, ఇన్స్టాలో కూడా నేను చూశాను. అండ్ శారీ ప్రైస్ అయితే మీరు గమనించే తీసుకోవచ్చండి. బయట అవుట్ సైడ్ శారీ ప్రైస్ ఎలా ఉంది, మన దగ్గర ఎలా ఉంది అని చెప్పేది గమనించే తీసుకోవచ్చు. దివాళీ ఆఫర్ సేల్లో ఇస్తున్నాను అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ శారీ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తాను. దివాళీ స్పెషల్ గిఫ్ట్స్ అనమాట నేను ఇచ్చేవన్నీ కూడా. శారీ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా సంథింగ్ ఒక చిన్న small return gift, high expectation కాదు, స్మాల్ రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తాను అనమాట. సో శారీ లుక్ అయితే ఇలా ఉంది.
చాలా చాలా బాగుందండి శారీ. ఓవరాల్గా అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. ఇది ఒక శారీ తీసేసుకొని మనం కట్ చేసుకొని దుప్పట్టాస్గా యూజ్ చేసుకున్న సూపర్. ఈవెన్ ఇట్లాంటి దుప్పట్టాస్ అంటే ఓనీలు మనం తీసుకోవాలి అనుకున్నాం అనుకో, మినిమం 1200 ఈజీగా ఉంటాయండి ఒక్కొక్క దుప్పట్టా. 2.5 మీటర్ వచ్చేసి. అప్పుడు రెండు దుప్పట్టాలుగా ఇదే కట్ చేసుకుంటే మనకు తక్కువ ప్రైస్లో వస్తుంది కదా. సో మీకు నచ్చినట్లుగా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ శారీని వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీ అయితే సూపర్ ప్రిటీ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. Thank you. And అండి ఇప్పుడు ఇక్కడ వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, అక్క ఇది దుప్పట్టాస్గా రెండు దుప్పట్టాస్గా చేసుకోవచ్చు అన్నావు కదా, ఎలా కుదురుతుంది? ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ రెండింటికి రాదు కదా అని అడిగారు. కరెక్ట్, వాళ్ళు అడిగింది నా వర్కర్స్ అడిగారు ఇక్కడ, అండ్ ఇక్కడ ఉన్న కస్టమర్స్ కూడా అడిగారు. వాళ్ళు అడిగింది కరెక్ట్. నేనేంటంటే చెప్పింది, ఈ శారీ మొత్తం ఉంది కదా, దీన్ని రెండుగా చేసేసి ఈ బార్డర్ తీసేసేయాలి, ఒకదానికే యూజ్ అవుతుంది. విత్ బార్డర్ తోటి 1200 దుప్పట్టా అసలు రాదండి ఈ బెనారస్ ఇవి. వితౌట్ బార్డరే 1200 వస్తుంది. అలాంటిది ఇప్పుడు నేను మనకి రెండు దుప్పట్టాలు అయ్యాయి అనుకోండి, ఎంత 2400 అయిందా? మళ్ళీ ఈ బార్డర్ వస్తుందా మనకి, ఇప్పుడు ఎక్స్ట్రా వర్క్ బ్లౌజ్ వస్తుంది, అప్పుడు మొత్తం ఎంత పడుతుంది మనకి కాస్ట్? నేను ఇలా క్యాలిక్యులేట్ చేసి చెప్పాను తప్పించి ఈ బార్డర్తో వస్తుంది అని చెప్పలేదు. బార్డర్ అయితే రెండు దుప్పట్టాలుగా కట్ చేసుకున్నప్పుడు ఒకదానికే వస్తుంది, ఇంకో దానికి ఏంటంటే ఇది ఉంది కదా బార్డర్, అంటే వర్క్ బార్డర్ లేకపోయినా ఇలా బార్డర్ వస్తుంది కదా మనకి పై వైపు కింద వైపు, సో అది యూస్ చేసుకోవచ్చు, అది ఉంటుంది కాబట్టి ఈ బార్డర్ తీసేస్తాం కదా ఒకదానికి వేసినప్పుడు. ఇది ఇట్లా పై వైపు కింద వైపు పట్టి ఉంటుంది కాబట్టి లుక్ ఎక్సలెంట్గా ఉంటుంది, రెండు ఓనీలు వస్తాయి. నేను అలా చెప్పాను అనమాట. ఇక్కడ వీళ్ళకి వచ్చిన డౌట్ మీకు కూడా రావచ్చు, సో అందుకనే ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను. Thank you.